వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
Happy birthday to you, Keshavarao గారు. శ్రీ RAMASAIBABA WELFARE SOCIETY Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కందుకూరు వాస్తవ్యులు, ఆల్ ఇండియా వాసవి సత్ర సముదాయాల మీడియా చైర్మన్ డాక్టర్ చక్కా వెంకట కేశవరావు గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమంలో కేక్ కటింగు, పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ RAMASAIBABA WELFARE SOCIETY ఆదరణ వృద్ధులాశ్రమం నుండి కేశవరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, భగవంతుని ఆశలు ఎల్లవెల్లా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు తోడుగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you sir. మీ పుట్టినరోజు సందర్భంగా ఇంతమంది ఆకలి తీర్చడానికి సహాయంగా ఉన్నారు. మరొకసారి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Once again happy birthday to you Keshavarao గారు.